సూరత్ వెళ్తున్నాం అనగానే సూరత్లో మీరు ఎక్కడ కొంటారండి బట్టలని చాలామంది అడిగారు కదండి. సూరత్లో 300కి పైనే ఉన్నాయండి హెవీ మార్కెట్స్ మాత్రము. ఇగో ఇప్పుడు నేను చూపిస్తున్నా కదండి, ఇది ఒక కాంప్లెక్స్ అనమాట. ఈ ఒక్కొక్క మార్కెట్లో ఇట్లాంటి కాంప్లెక్స్లు చాలా ఉంటాయండి. ఒక్కొక్క కిటికీలాగా కనిపిస్తుందండి. ఒక్కొక్క కిటికీ ఒక్కొక్క షాప్ అండి. ఇది నేను బ్యాక్ సైడ్ నుంచి చూపిస్తున్నాను, గేట్ దగ్గర నుంచి చూపిస్తున్నాను అనమాట. లోపల పెద్ద పెద్ద షాప్స్, హోల్సేల్ షాపులు ఉంటాయి. ఒక్కొక్క కిటికీ ఒక్కొక్కటి పెద్ద పెద్ద హోల్సేల్ షాపులు ఉంటాయి. ఇట్లాగా కొన్ని వేల షాప్స్ ఉంటాయండి. కాకపోతే మేము మాత్రం ఈ కారీగర్ల దగ్గరే తీసుకుంటామండి. డైరెక్ట్ కారీగర్ల కంపెనీ అది ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తాము. ఇగోండి ఈ సందులో మొత్తం ఫ్యాక్టరీస్ అనమాట. ఫ్యాక్టరీస్ ఉండి ఫ్యామిలీస్ ఉంటారు, వాళ్ళే ఫ్యాక్టరీస్ ఉంటాయన్నమాట. డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనీ పెట్టి ఎక్కడ నచ్చితే అక్కడ కొనుక్కుంటాం అనమాట. డైరెక్ట్గా ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్తున్నాం కదండి, 28 సంవత్సరాల నుంచి వెళ్తున్నాం కాబట్టి బాగా మా వారికి బాగా అనుభవం అయిపోయిందండి. చక్కగా డబ్బులు పెట్టి.